శ్రీమాత్రే నమ నమస్కారం శరణమయ్యప్ప సద్గురు జ్యోతిష ఆలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం పన్నెండు రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నా జీవితం ఎలా ఉంటుంది నా రాజకీయం ఎలా ఉంటుంది ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి జాతకం అనేది జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిది ఉడుగులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి శరణమయ్యప్ప ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది కానీ కాల్స్ చేయకండి వాట్సప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయాలి శరణమయ్యప్ప అర్ధరాత్రి ఫోన్లు చేయడం ఏ ఏ క్వశ్చన్స్తో అడగడం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను డోంట్ కాల్ అస్ వాట్సాప్ చేయండి శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీతి ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి తులారాశి మిత్రులారా మీరు చిత్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన మీరు చిత్తా నక్షత్రం తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ డిసెంబర్ ఇరవై నాలుగు తులారాశి మిత్రులారా మీకు శుభ శుభ ఫలితాలు రాహు అనుకూలంగా ఉన్నారు బృహస్పతి ఏడవ ఇంట్లో శని ఐదవ ఇంట్లో కేతువు పన్నెండో ఇంట్లో అంగారకుడు తిరోగమనంలో శుక్రుడు డిసెంబర్ రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు నాలుగో ఇంట్లో ఇరవై నాలుగు జనవరి ఏడు వరకు ఐదవ ఇంట్లో ఉంటారు కేతువు పన్నెండో ఇంట్లో ఈ నెల శుభప్రదంగా ఉంటుందండి కానీ గత రోజులుగా ఆర్థిక సంక్షోభం అనుభవిస్తున్న తులరాశి మిత్రులరా మీకు వాటికి అన్నిటికీ ఉపశమనం చాలా అద్భుతంగా సర్వత్ర సమాజంలో మీకు ప్రాధాన్యత పెరుగుతుంది ఏ పని ప్రాధాన్యత ఉంటుంది కేసులు కేసులు పోలీస్ ఇవన్నీ కూడా తొలగిపోతాయి ఏ ప్రయత్నం తొలగి విజయవంతంగా ఉంటారు వృత్తి ఉద్యోగ వ్యాపార స్థితిగతుల పరంగా ఆదాయ పరంగా మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది ప్రభుత్వం మూలకంగా ధనలాభం పెరుగుతుంది కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు ఉద్యోగం కాని వారికి వివాహం కాని వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయం చెప్పొచ్చు సఫలీకృతం అవుతుంది షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ చాలా కలిసి వస్తుంది ఉద్యోగంలో ఉత్తమమైనటువంటి అవార్డ్స్ దొరికే ఉన్నాయి మీ పనితీరుని ప్రశంసింపబడతారు ప్రభుత్వ గుర్తింపు కూడా పొందుతారు ప్రభుత్వ ఉద్యోగం వారికి ప్రైవేట్ రంగం వారికి మీ మేనేజ్మెంట్ మిమ్మల్ని గుర్తిస్తుంది పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకి ఇది చాలా యోగకాలం అని చెప్పొచ్చు అంకిత భావంతో కష్టపడి రాయండి పరీక్షలు మీకు మంచి అవకాశాలు వస్తున్నాయి ఖర్చులు పెరిగినప్పటికీ లావాదేవీలు పెరిగినప్పటికీ ఏదో రకంగా ఆర్థికంగా మీరు లబ్ధి పొందుతూ ఉంటారు విలాసం కోసం ఖర్చు పెట్టేది కాస్త ఆపండి కొన్ని రోజులు విలాసాలను పక్కన పెట్టి వృత్తిని గట్టిగా సాధించండి మార్కెటింగ్ బీమా ఎల్ఐసి వారికి చాలా అద్భుతమైనటువంటి సమయం కూడా చెప్పొచ్చు ఈ యొక్క డాక్టర్స్ లాయర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ఇది చాలా యోగ కాలం అని చెప్పచ్చు రీసెర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇది చాలా యోగం బ్యాంకింగ్ సెక్టర్ వారికి చాలా బాగుంది నూతన వాహన ఆభరణాలు కొనుగోలు చేస్తారు సంతానం మీ యొక్క సంతానం విదేశాలకు వెళ్ళడమో లేదా పోటీ పరీక్షలు పాల్గొనడమో స్పోర్ట్స్ లో బాగా రాణిస్తారు నూతన గృహప్రవేశం లేదా నిర్మాణం లాంటిది మొదలు పెడతారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది రాజకీయ నాయకుడికి యోగ కాలం అని చెప్పచ్చు కానీ సమాజంలో తిరిగేటప్పుడు అహంకారంతో తిరగకండి మొటికాయలు పడుతాయి జాగ్రత్త మీడియా రంగం వారికి అద్భుతంగా ఉంటుంది చెప్పచ్చు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చాలా కలిసి వస్తుంది అనుకూలమైనటువంటి రోజులు అంటే డిసెంబర్ రెండు ఐదు ఎనిమిది పది చంద్రాష్టమం పదమూడు మధ్యాహ్నం నుండి పదిహేను సాయంత్రం వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్త ఎవరితో మాట్లాడినా జాగ్రత్త ఏ విధమైనటువంటి వాహనం నడిపిన జాగ్రత్త పూజించవలసినటువంటి దైవం అమ్మవారు దుర్గా సప్తసతి చండీ పారాయణం చేయండి అదృష్ట సంఖ్యలు రెండు ఐదు పరిహారం అమ్మవారికి ఒక చండీ హోమం చేయండి లేదా అమ్మవారిని దర్శనం చేసుకోండి లేదా అమ్మవారికి దేవాలయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి శుక్రవార రాహుకాల సమయంలో రాహుకాలం ఉంటుంది కదా పదిన్నర పన్నెండు శుక్రవారం ఆ సమయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను ధరించండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కరుంగాలి కావాలని కూడా వాట్సాప్ చేయండి విజయ్ వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు సంతానం మీ యొక్క సంతానం విదేశాలకు వెళ్ళడమో లేదా పోటీ పరీక్షలు పాల్గొనడమో స్పోర్ట్స్ లో బాగా రాణిస్తారు నూతన గ్రహ ప్రవేశం లేదా నిర్మాణం లాంటిది మొదలు పెడతారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది రాజకీయ నాయకుడికి యోగ కాలం అని చెప్పచ్చు కానీ సమాజంలో తిరిగేటప్పుడు అహంకారంతో తిరగకండి మొటికాయలు పడుతాయి జాగ్రత్త మీడియా రంగం వారికి అద్భుతంగా ఉంటుంది చెప్పచ్చు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చాలా కలిసి వస్తుంది అనుకూలమైనటువంటి రోజులు అంటే డిసెంబర్ రెండు ఐదు ఎనిమిది పది చంద్రాష్టమం పదమూడు మధ్యాహ్నం నుండి పదిహేను సాయంత్రం వరకు చంద్రాష్టం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్త ఎవరితో మాట్లాడినా జాగ్రత్త ఏ విధమైనటువంటి వాహనం నడిపిన జాగ్రత్త పూజించవలసినటువంటి దైవం అమ్మవారు దుర్గా సప్తసతి చండీ పారాయణం చేయండి అదృష్ట సంఖ్యలు రెండు ఐదు పరిహారం అమ్మవారికి ఒక చండీ హోమం చేయండి లేదా అమ్మవారిని దర్శనం చేసుకోండి లేదా అమ్మవారికి దేవాలయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి శుక్రవారం రాహుకాల సమయంలో రాహుకాలం ఉంటుంది కదా పదిన్నర పన్నెండు శుక్రవారం ఆ సమయంలో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాలను ధరించండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కరంగాళి వాళ్ళ కావాలని కూడా వాట్సప్ చేయండి విజయ్ వస్తు ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఎవరికీ షేర్ చేయట్లేదు మీకు ఇక్కడ ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇంకొక పది మందికి షేర్ చేయండి వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామివారి పద్దెనిమిది అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూల గురుస్వామి గారు నిర్మించారు మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి శరణమయ్యప్ప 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 ప్రతి రాశికి ఈ యొక్క ఉపోద్ఘాతం కంపల్సరీ కింద యాడ్ కావాలి కట్ చేయకూడదు మళ్ళీ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ నంబర్ మాత్రమే పెట్టండి నా వ్యక్తిగత నెంబర్ని పెట్టకండి అది నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది అందరూ దయచేసి కామెంట్స్ని ఆపేయండి శరణమయ్యప్ప